నెల అవుతుంది సార్, నెల అవుతుంది.
నెల అవుతుంది. ఇప్పటి వరకు మందు ఏమన్నా చల్లారా?
మందు వెళ్ళాం సార్, ఏమి రేటు రాలేదు, ఎట్లున్నది అట్లే ఉన్నది.
ఎన్నిసార్లు వేసినావు?
నా కరేటప్పుడు ఒకసారి వేసిన, మళ్ళీ 15 రోజులకి వేసిన.
ఎట్లా రిజల్ట్ అయితే?
రిజల్ట్ ఏం రాలేదు, మళ్ళీ అంత ఎర్రగా అవుతుంది. మళ్ళీ ఇక్కడ
నమస్తే రైతులందరికీ. ఈరోజు అయితే మీకు తెలిసే ఉంటుంది, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాము. ఇక్కడ రైతు తాను వేసిన ఎకరన్నర భూమిలో ఇప్పటికి 2 సార్లు ఎరువులు అయితే వేశాడు. చూడండి, ఒకసారి మొక్క చూడండి, ఎలా వేసిన మొక్క అలాగనే ఉంది. దాదాపు ఇప్పటికి ఆయన నాటేసేటప్పుడు ఒకసారి ఎరువులు వేశాడు, తర్వాత 15 రోజులకు ఒకసారి వేశాడు. ఇప్పటి వరకు ఏమి రిజల్ట్ రాలేదని రైతు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు మనము ఈ మూడో దఫాగా ఆయనకు మన keva company వాళ్ళది ఆగ్రో ప్లస్, అలాగే బూస్టరు, మ్యానోర్ ఈ మూడు అయితే ఇవ్వడం అయితే జరిగింది. హుమికు ఈ మూడు అయితే ఇవ్వడం అయితే జరిగింది. రిజల్ట్ వచ్చిన తర్వాతనే రైతుకు అమౌంట్ ఇవ్వాలని అడుగుతున్నాను. ఎందుకంటే ఇంత ఛాలెంజ్గా, ఎందుకంటే రైతు ప్రతి ఒక్క, ఎందుకంటే పోయిన సంవత్సరం నుంచి మనము ఈ keva company products చాలా పంటల్లో ఇచ్చినాము, మంచి రిజల్ట్ వచ్చింది. ఈ సంవత్సరం కూడా మనము 10-20 మంది రైతులకు ఇచ్చిన తర్వాత రిజల్ట్ వచ్చింది కాబట్టి అదే ధైర్యంతో రైతుకు ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి పంట చూడండి ఏ విధంగా ఉంది. మీకు కూడా కావాలనుకుంటే ఈ ప్రొడక్ట్స్ వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు ఎక్కడికైనా డెలివరీ అయితే
ఈరోజు కేవా కైపో ఇండస్ట్రీ నుంచి హ్యూమిక్ మ్యాన్వర్ బూస్టరు ఇవ్వడం జరిగింది రైతుకు. ఈ ఊరు వచ్చేసి పాతపల్లి, మండలం వచ్చేసి ధన్వాడ, జిల్లా వచ్చేసి నారాయణపేట. ఈ రైతు దగ్గర మాట్లాడండి.
చెప్పండి, మీ పేరు చెప్పండి.
బీరప్ప సార్,
బీరప్ప, ఎక్కడ ఊరు? పాతపల్లె.
పాతపల్లి గ్రామం.
మీరు వరి పంట వేసి ఎన్ని రోజులు అయింది?
నెల అవుతుంది సార్, నెల అవుతుంది.
నెల అవుతుంది. ఇప్పటి వరకు మందు ఏమన్నా చల్లారా?
మందు వెళ్ళాం సార్, ఏమి రేటు రాలేదు, ఎట్లున్నది అట్లే ఉన్నది.
ఎన్నిసార్లు వేసినావు?
నా కరేటప్పుడు ఒకసారి వేసిన, మళ్ళీ 15 రోజులకి వేసిన.
ఎట్లా రిజల్ట్ అయితే?
రిజల్ట్ ఏం రాలేదు, మళ్ళీ అంత ఎర్రగా అవుతుంది. మళ్ళీ ఇక్కడ ఈ ఏరియా ఈ కంపెనీలు వచ్చి మళ్ళీ ఈ మందు ఇస్తామంటే ఇక్కడ వేసుకుంటున్నాము.
ఓకే,
మళ్ళీ ఇది కూడా ఇప్పుడు చల్లుతున్నాము. మళ్ళీ 15 రోజుల టైం అయినాక, 15 రోజుల టైం అయినాక మళ్ళీ దాని రిజల్ట్ తెలుస్తుంది. అప్పుడు మళ్ళీ మందులు వాడాలని, రిజల్ట్ వస్తేనే మందులు వాడతాం, డబ్బులు రిజల్ట్ వస్తేనే డబ్బులు ఇస్తామని మాట్లాడిన వాళ్ళ దగ్గర, ఇలా కంపెనీ వాళ్ళ దగ్గర మాట్లాడినా
అదే రిజల్ట్ వస్తేనే. ఓకే ఓకే. చూడండి రైతులారా, ఇక్కడైతే అన్న బీరప్పన అయితే ఈరోజు అయితే తన పంటలు అయితే ఈ ఎరువులు అయితే వేస్తూ ఉన్నాడు. keva కంపెనీకి సంబంధించి వచ్చింది. ఇది చూడండి, అగ్రో హుమిక్ ఎక్స్ట్రాక్ట్, అలాగే అగ్రో బూస్టరు ప్లస్ మ్యానూర్, ఈ మూడు కలిపి వేస్తున్నాడు. ఆయన వేసే పంటలలో డిఏపితో కలిపి ఈ మూడు వేస్తున్నాడు. ఎందుకంటే ఇంతకుముందు యూరియా అన్నీ వేసాడు. ఇప్పుడు ఇది ఎన్నోసారి దానికి ఏబట్టి ఇది మూడోసారి దఫాగా అయితే వేస్తున్నాడు.
మూడోసార్లు.
నెల రోజుల్లో మూడోసారి వేసి 2 సార్లు ఆల్రెడీ వేసాడు. అయినా కూడా ఎలా ఉన్న మొక్క అలాగే ఉంది, ఇంకా గ్రోత్ రాలేదు. అలాగే ఆ మొక్క అనేది పసుపు రంగులోకి మారిపోయింది. దాంతోపాటు చాలామంది రైతులు సౌడు నేలలో వరి పంట వేసి చాలామంది నష్టపోతూ ఉంటారు. ఎందుకంటే ఎక్కువ మొత్తంలో యూరియా డిఏపి వేయడం వల్ల మనకు పైన పొరలాగా రావడం వల్ల వేరు వ్యవస్థ అనేది బలంగా ఉండదు. కాబట్టి పిలకలు అనేది అధికంగా రావు. ఎప్పుడైతే వరి పంటలో పిలకలు అనేటివి అధికంగా వస్తావో అప్పుడు దిగుబడి అనేది పెరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి రైతులు ఈ వీడియోలో చెప్పినట్టు ఈ విధంగా హుమికు, మ్యాన్వర్, బూస్టరు ఈ కేవా కంపెనీవి మీరు చల్లే యూరియా డిఏపిలో కలిపి మీరు చల్లుకున్నట్లయితే మొక్క వేసినప్పటి నుంచి పంట అయిపోయే వరకు పచ్చగా అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు ఈ యూరియా డిఏపిలు ఒకటేసారి వేసినట్లయితే, ఆ ఒకటే వేసినట్లయితే అవి వేసినప్పుడు ఒకటే మనకు పచ్చగా కనిపిస్తుంది, మళ్ళీ ఎరుపు రంగులోకి మారడం అయితే జరుగుతుంది. నేను చెప్పే ఈ కంపెనీ మందులు మీరు వాడటం వల్ల పంట అయిపోయే వరకు మీకు న్యూట్రిషన్స్ లోపం అనేది ఖచ్చితంగా ఉండదు.